Hi friends, welcome to my channel. ఇక సమీరా అయితే లహరికి కాల్ చేస్తుంది. లహరి పెళ్లి కూతురుగా ఉండడం వల్ల ఆ ఫోన్ అయితే శరణ్య లిఫ్ట్ చేస్తుంది. ఇక సమీరా అంటూ ఉంటుంది, లహరి, మహేష్ని హత్య చేసింది నువ్వేనని నాకు తెలుసు. ఆ విషయం నిరూపించడానికి పోలీసులను తీసుకుని మా అన్నయ్య నీ పెళ్లి మండపానికే వస్తున్నాడు. నువ్వు అయిపోయావు ఈరోజు అని చెప్పి కాల్ అయితే కట్ చేసేస్తుంది. ఇక శరణ్య అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక లహరి వాళ్ళ ఇంటి దగ్గర పెళ్లి అయితే జరుగుతూ ఉంటుంది. సత్య ఇంకా లహరి పెళ్లి పీటల మీద అయితే కూర్చుని పూజ అయితే చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులందరూ చుట్టూ ఉంటారు. ఇక అప్పుడే ఒక కారు వచ్చి పెళ్లి మండపం ముందైతే ఆగుతుంది. ఎవరిది ఆ కారు అని అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక అందులో నుంచి పోలీసుల్ని తీసుకుని ప్రకాష్ అయితే వస్తాడు. ఇక ఏంటి ఇలా వచ్చారు అని అయితే అడుగుతూ ఉంటాడు సత్య. ఇక అప్పుడు ప్రకాష్ అంటూ ఉంటాడు, ఆ రోజు అక్కడ శవాన్ని పాతి పట్టేటప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుసు అని అయితే ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు సత్య అంటూ ఉంటాడు, ఆ అమ్మాయిని చూస్తే నువ్వు గుర్తుపట్టగలవా అని. అవును, నేను గుర్తుపడతాను, ఆ అమ్మాయి ఎవరో కాదు, తినే ఆ అమ్మాయి అని చెయ్యి పెట్టి చూపిస్తూ ఉంటాడు. ఇక అది ఎవరు అని ఆనంద ఇంకా దర్శన్ వాళ్ళు టెన్షన్ పడిపోతూ ఉంటారు. లహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. శరణ్య అయితే భయపడిపోతూ ఉంటుంది. మరి ప్రకాష్ శరణ్యని చూపిస్తాడా లేదా లహరిని చూపిస్తాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.